ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే బిడ్డ, రేపు మే 18న ఏకాదశి రోజు మీ ఇంట్లో ఒక శుభవార్తతో అడుగుపెట్టబోతున్నాను. ఇంకా నీ దశ తిరిగినట్టే బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి శుభవార్తతో మన ముందుకు వచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. తల్లి, నీ మనసు ఎంతో అలజడిగా ఉంది కదూ. ఎన్నో ప్రశ్నలు నీ మనసులో మెదులుతూ ఉన్నాయి. అనేకమైనటువంటివి నా ముందు పెడుతూ ఉన్నావు. అయినా సరే నీ బాధలు మాత్రం తగ్గడం లేదని ఎంతగానో కుమిలిపోతున్నావు కదా బిడ్డ. ఒక్క మాట గుర్తుపెట్టుకో, నీ జీవితంలో ఈ సాయి నీకు తోడుగా ఉన్నంత వరకు నీకు ఎలాంటి కష్టాలు వచ్చినా వాటి నుంచి తప్పించడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను. వాటి నుంచి తట్టుకునే శక్తి నీకు అందిస్తూ ఉంటాను బిడ్డ. నీ బాధలన్నీ కూడా మర్చిపోయి ఓదార్పునివ్వడానికే వచ్చాను. శ్రీ సాయి మాటలు నువ్వు వింటావు కదో బిడ్డ. ఈ ఒక్క ప్రశ్నకు నాకు జవాబు ఇస్తే చాలు తల్లి. రేపు నువ్వు పిలవకపోయినా సరే శుభవార్తతో నీ ఇంట్లో నేనే అడుగు పెడతాను. నువ్వు పిలిచినా పిలవకపోయినా ఈ సాయి చెప్పింది మాత్రం ఖచ్చితంగా నీ సాయి చేసే తీరుతాడు. తల్లి, ఎన్ని ఎడబాట్లు ఎదురైనా ఈ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో. జీవిత ఆశయం నీలో బలంగా ఉన్నంతకాలం నిన్ను ఓడిపోయినివ్వను. ఎప్పుడైతే ఇది నా వల్ల కాదు బాబా అని అంటావో ఆ క్షణం నిన్ను పైకి లేపడానికి ఈ సాయి చెయ్యి పట్టుకుని ఆతృతగా ఉంటాడమ్మా. ఎప్పుడైనా సరే నీ ఆశయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. నీ జీవితంలో ఎప్పుడూ లేని సంతోషం ఎప్పుడు నేను ఇవ్వబోతున్నాను. నీ కోరిక తీర్చడానికే స్వయంగా నేను వచ్చాను బిడ్డ. మీ సాయిని ఆదరించు తల్లి. నువ్వు కోరుకున్న విధంగానే రేపు ఏకాదశి రోజు నీ కోరిక తీర్చడానికి నేనే స్వయంగా రేపటి రోజున శుభవార్తతో నీ ఇంట్లో అడుగు పెడుతున్నాను బిడ్డ.
జీవితంలో ఏది అనుకున్నా కూడా సక్రమంగా జరిగిపోతాయి. ఇక కష్టాలన్నీ కూడా మర్చిపోతల్లి. ఇప్పటి నుంచి ఆగిపోయిన పనులన్నీ కూడా ఇక మొదలుపెట్టు. నీకు అన్నిట్లో కూడా విజయాన్ని కలిగిస్తాను. నా దర్శనం కోసం ఎన్నో రోజులుగా ప్రతిక్షణం ఆరాధిస్తూ ఉన్నావు కదో, నా దగ్గరకు రావాలని నా బిడ్డ కోరుకుంటుంది. నా కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఎన్నో రోజులుగా నా మీద నమ్మకంతో పూజలు చేసుకుంటుంది. ప్రతి కష్టాన్ని ప్రతి పూజలో కూడా పంచుకుంటుంది. అయినా సరే బాబా ఎందుకు మౌనంగా ఉన్నారని అడిగిన వాటికి నేను ఇంకా సమాధానం ఇవ్వలేదు కదో. నీ మనసు ప్రశ్నిస్తుంది బిడ్డ. దానికి ఒక్కటే సమాధానం. ఒక్కసారి నా కళ్ళలోకి చూడు బిడ్డ. కూర్చున్న చోటు నుంచి నా వైపు ఒక్కసారి తిరిగి చూడు. నేను ఏం చెప్తానో నా కళ్ళలోకి నీకే సమాధానం కనిపిస్తుంది. ఏదైనా సరే నా బిడ్డల భవిష్యత్తు బాగుండాలని నేను ఏదైనా చేస్తానని నీకు అర్థం కావడం లేదు. ఇప్పుడు కష్టం వచ్చింది కదా అని మౌనంగా కూర్చుని ఏడిస్తే ఎలాంటి ప్రయోజనం లేదు బిడ్డ. జీవితంలో నీ ఎదుగుదల అక్కడే ఆగిపోతుంది. ఎప్పుడైతే నువ్వు నీ కష్టాన్ని ఎదిరించి పోరాడగలిగావో అప్పుడే నీ గమ్యం అనేది నీకు కనబడుతుంది బిడ్డ. మీ దారిలో ఎలాంటి అడ్డంకులు వచ్చినా కూడా అవన్నీ కూడా నువ్వు తొక్కుకుంటూ వెళ్ళిపోతావు. వాటి నుంచి నీకు ఎలాంటి ఆపద కలగదు. ఎందుకంటే ఆ అడ్డంకులన్నీ కూడా తొలగించడానికి నీకంటే ముందుగా నీ సాయి వెళ్తూ ఉన్నాడు. అదే మార్గంలో నడుస్తూ ఉన్నాడు. నువ్వు నీ గమ్యాన్ని చేరుకోవాలంటే ముందు నీ దైవం, నీ గురువుని చేరుకోవాలి. అక్కడికి చేరుకున్న తర్వాత అక్కడి నుంచి నిన్ను చూస్తూ ఉంటాను బిడ్డ. నా బిడ్డ ఎక్కడైతే తప్పుటడుగులు వేస్తుందా లేదా చక్కగా ఇదే దారిలో నడుస్తుందా అని అక్కడే కూర్చుని చూస్తూ ఉంటాను. కాబట్టి బిడ్డ, నీ ఆపదలన్నింటినీ కూడా తొలగించడానికి ఈ సాయి నీకంటే ముందు నీ గమ్యాన్ని చేరుకున్నాడు. నీకు ఎలాంటి ఆలోచనలు చేయకుండా ముందు నువ్వు చూసుకుని నా నామాన్ని ఉచ్చరిస్తూ ముందుకు సాగు. అప్పుడే నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవడానికి అతి తొందరగా సమయం పడుతుంది బిడ్డ. వెంటనే నీ జీవితంలో సంతోషం కూడా మొదలవుతుంది. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఈ సాయి చెప్పిన విధంగా మనసులో నీ ఇష్టదైవాన్ని ఆరాధిస్తూ ఉండు. ఈ రోజు నా మీద నమ్మకంతో నువ్వు అడిగే ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి, నీ కోరిక తీర్చడానికే నేను నీ కోసం వస్తున్నాను బిడ్డ. మీకు ఎప్పటికీ కూడా నా చేతుల మీదుగా జరగాలనుకున్న పనులు జరగవు అని నీ మనసుకు అనిపించినప్పుడు ఒక్కసారి నా నామాన్ని పలుకు. వెంటనే నీకు జరగదు అనుకున్నవన్నీ కూడా జరిగేలా ఈ సాయి నీకు చేస్తాడు బిడ్డ. ఈ రోజు నేను చెప్పింది పూర్తిగా విన్నావంటే ఎగిరి గెంతులేస్తావు. ఎందుకంటే మీ సంతోషం పట్టలేనిదని నాకు తెలుసు, నా మనసుకి తెలుసు. నా భక్తులు ఎలా ఉంటారో, నా బిడ్డలు ఒక్కసారి నమ్మితే ఏ విధంగా వారి జీవితంలో మసులుకుంటారో నాకు బాగా తెలుసు బిడ్డ. ఒకవేళ తప్పు చేస్తే ఈ సాయి మాత్రం ఊరుకోడు. ఏదో ఒక రకంగా శిక్షణైతే విధిస్తాడు. మరి ఆ శిక్షణ విధించినప్పుడు నువ్వు చేసిన తప్పు చిన్నదా పెద్దదా అని నేను చూడను. ఎందుకంటే నా బిడ్డల మీద నాకు ఎన్నటికీ కూడా కోపం రాదు. మీరంతా నా బిడ్డలని నేను భావించాను. నాకు ఎవరి మీద ఎలాంటి కోపమూ రాదు బిడ్డ. నేను ఇవ్వగలిగేది ఒక్కటే, అది నా ఆశీర్వాదం మాత్రమే బిడ్డ.
ఎప్పుడైతే నువ్వు తప్పటడుగులు వేస్తావో ఆ క్షణంలో నీ కర్మ అనేది నీ చుట్టూ మాయలాగా కమ్ముకుంటుంది. అప్పుడు నువ్వు అన్ని తప్పులే చేస్తావు. ఆ క్షణంలో చెడు కర్మలు ఎక్కువైనప్పుడు నీకు ఎన్ని కష్టాలు ఎదురవుతాయి బిడ్డ. కష్టం అనేది చేతులారా ఒక మనిషి చేసుకోవడమే. ఎప్పుడైతే చేతులారా మనిషి చేసుకుంటాడో అది పూర్తిగా అనుభవించే వరకు అది నీ నుంచి దూరం అవ్వదు. ఎవరి ఆలోచనలు మంచిగా ఉంటాయో అలాంటి వారికి అంతా మంచి జరుగుతుంది బిడ్డ. నా భక్తులకు నేను ఎల్లవేళలా కూడా కాపాడుతూ వస్తాను. వారిని కాపాడడానికి 1000 చేతులైనా సరే నేను ఉపయోగించగలను. అంతటి శక్తి ఈ గురువు నీకు ఇవ్వగలడు బిడ్డ. నేను చెప్పేది ఒక్కటే, నా బిడ్డలందరికీ ఉండవలసిన లక్షణాలు ఓర్పు, సహనం, శ్రద్ధ, సబూరి ఉంటేనే వారి జీవితంలో చక్కగా సాగిపోతుంది. ఎవరికి కూడా ఎటువంటి సమయంలో ఎంత క్లిష్ట పరిస్థితి వచ్చినా కూడా వారిని బాధించవద్దు బిడ్డ. వారిని బాధ పెట్టినట్టయితే నన్ను నువ్వు బాధ పెట్టినట్లవుతుంది. అందుకని ఎవరు చెప్పిన దానికి చిన్నగా సమాధానం చెప్పు, వెళ్తూ ఉండు. లేకుంటే వారు నిన్ను ఇంకా ఇంకా కించపరిచి వారు ముఖ్యంగా నీ మనసుకు బాధ కలిగిస్తే నా నామాన్ని స్మరించి అక్కడి నుంచి తిన్నగా వెళ్ళు బిడ్డ. వారితో యుద్ధం మాత్రం అస్సలు చేయకు. ఎవరిని విరోధిగా అనుకోవద్దు. ఎవరి దగ్గర ఎవరికి కూడా విరోధులు కారు. ఎవరిపైన విరోధ భావం పెంచుకోవద్దు బిడ్డ. అందరూ ఒక్కటే, సమానంగా భావించు, ప్రేమను పంచు బిడ్డ. నువ్వు మనస్ఫూర్తిగా నన్ను కోరుకుంటే తక్షణమే నీ ముందు ఉంటాను. అప్పుడు నా దర్శన భాగ్యం నీకు కలుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు ఆలోచనలతో కోరికలతో సతమతమవుతావో నాకు సంబంధించిన వారు మొదట ప్రాపంచిక కోరికలతోనే నా దగ్గరికి వస్తారు. వారి కోరికలు తీరి జీవితంలో సౌఖ్యం అంటే సంతోషం చిక్కాక నన్ను అనుసరించి ఆధ్యాత్మికరంగా పురోగతిగా సాధిస్తారు. నిజానికి వారు ఎంత దూరాన ఉన్నా కూడా రకరకాల విషయం మీద నేనే వాళ్ళు నా దగ్గరికి రప్పించుకుంటూ ఉంటాను బిడ్డ. ఎవరూ కూడా వారంతర వారుగా నా దగ్గరికి రారు. కాబట్టి బిడ్డ, నువ్వస్సలు చింతించకు. నువ్వు రావాలనుకున్నప్పుడు నేను తప్పకుండా మీ మనసుకు నచ్చిన విధంగానే నేను రప్పించుకోగలను. నా దర్శనం కోసం నువ్వు పరితపిస్తూ ఉన్నావు. అందుకే నీకు సమయం దగ్గర పడింది బిడ్డ. నీ జీవితంలో సంతోషం మొదలు కాబోతుంది. అప్పుడు నువ్వు ఈ బాబాని తలుచుకుంటావు. నేను చెప్పిన విధంగానే జరిగింది బాబా అని అంటావు. ఆ భగవంతుడు సర్వాధికారి. ఇతరులు ఎవ్వరి మనల్ని కాపాడేవారు కాదు. ఎందుకంటే భగవంతుని మార్పు అంత చిక్కనది, సామాన్యం కానిది, మిక్కిలి ఎంతో విలువైనది. కనుక నువ్వు ఎలాంటి క్లిష్ట పరిస్థితిలో ఉన్నా ఆ భగవంతుని మార్గాన్ని నువ్వు చేరుకోలేవు. తద్వారా నీ జీవితం సుఖంగా సౌఖ్యంగా సాగిపోవాలంటే ముక్తి మార్గం ఎంచుకోవాలి బిడ్డ. అలాంటి ముక్తి మార్గం నీకు దక్కాలి అంటే నువ్వు ఎంతో నైపుణ్యంతో, ఎంతో దైవ చింతనతో లీనమై ఉండాలి. అప్పుడే నీకు ఆ దారి దొరుకుతుంది. దైవానుగ్రహం ఉండగలిగితేనే, ఆ భగవంతుడు దయ ఉంటేనే నీకు ఇలాంటి సంఘటనలు నీ జీవితంలో జరుగుతాయి బిడ్డ.
నా దర్శన భాగ్యం కోసమే పరితపిస్తూ ఉన్నట్లయితే ఈ బాబా చెప్పిన మాటలు నువ్వు తప్పకుండా తూచా పాటించాలి. సత్య గ్రంథాలను పారాయణం చేస్తూ ఎప్పుడు కూడా ఈ సాయి నామమే ఉచ్చరిస్తూ ఉండాలి. ఎంతటి కష్టమైనా ఈ సాయిని తలుచుకో బిడ్డా. తక్షణమే నీ ముందు ఒక పిట్టలాగా వాలిపోతాను. గ్రంథాలను అభ్యసించి నీ సాయి యొక్క సచ్చరిత్రలో లీలలను చదువు బిడ్డా. నువ్వు అలా చదివినప్పుడు నీ ప్రక్కనే కూర్చొని నిన్ను చూస్తూనే ఉంటాను, నిన్ను గమనిస్తూనే ఉంటాను. నీ సాయి జీవితం ఎలా ఉందో తెలుసుకో బిడ్డా. నీ జీవితంలో నువ్వు ఏది సాధించలేనిది నీకు సాధించేంత శక్తిని ఇవ్వగలిగేది ఈ సాయి మాత్రమే బిడ్డా. ఇప్పటికైనా నీకు అర్థమైందని అనుకుంటున్నాను. నీ మనసులో ఉండేటటువంటి ప్రశ్నకు సమాధానం ఇచ్చేటటువంటిగా రేపు నీ ఇంట ఒక శుభవార్తతో అడుగు పెడుతున్నాను. అది ఏ రూపమైనా కావచ్చు, సిద్ధంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.